AP assembly ఎన్నికలలో YCP, TDP గెలుపు కోసం రోజుకో వ్యూహం రచిస్తున్నాయి. TDP YCP ని డైరెక్టుగా ఢీకొట్టలేక జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకొని కూటమిగా ఢీకొట్టేందుకు చూస్తోంది. TDP ఆవిర్భావం తర్వాత ఉమ్మడి ఏపీ, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో కలిపి 1983 నుంచి 2019 వరకు 9 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు జరుగుతున్న 2024 ఎలక్షన్స్ TDP పార్టీ ఎదుర్కొంటున్న 10వ అసెంబ్లీ ఎన్నికలు. 1982 మార్చి నెలలో TDP పుట్టింది. ఈ 42 ఏళ్ల కాలంలో TDP 5 సార్లు అధికారంలోకి వచ్చింది. ఇంత చరిత్ర ఉన్న TDP రాజకీయాల్లో విజన్ ఉన్న నాయకుడిగా చెప్పుకునే చంద్రబాబు 13 సంవత్సరాల క్రితం వచ్చిన YCP పార్టీని చూసి వణికిపోతోంది. దీనికి కారణం జగన్ వ్యూహాలను తెలుసుకోవడంలో TDP విఫలం కావడమే. అంతేకాదు, ఈసారి TDP ఏపీలో పట్టు సాధించలేకపోతే పార్టీ ఉనికికి దెబ్బపడే అవకాశం ఉండటంతో చంద్రబాబుకు కంటిమీద కునుకు లేకుండా పోయింది. YCP 2012 ఉప ఎన్నికలతో పాటు 2014, 2019 సాధారణ ఎన్నికలను మాత్రమే ఎదుర్కొంది. కానీ ప్రజల్లోకి దూసుకువెళ్లడంలో TDP కంటే దూకుడుగా ఉండటంతో గత ఎన్నికలలో 175 సీట్లకు 151 సీట్లను గెలిచి మెజారిటీ స్థానాలలో తన ఉనికి చాటుకుంది. TDP ఆవిర్భవించిన ఏడాదికి తొలి అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1983లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో 294 సీట్లకు గాను 289 చోట్ల పోటీ చేసి TDP 201 సీట్లు సాధించి అధికారాన్ని సాధించింది. ఆ తర్వాత 1985 అసెంబ్లీ ఎన్నికలలో 205 సీట్లకు పోటీ చేసిన ఆ పార్టీ 202 సీట్లు గెలిచి రెండోసారి అధికారం చేపట్టింది. 1989లో TDP కి గట్టి దెబ్బే తగిలింది. ఆ ఎన్నికల్లో కేవలం 74 సీట్లు మాత్రమేకే పరిమితమైంది. 1994లో 216 సీట్లు సాధించి మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. 1999లో 180 నియోజకవర్గాలలో గెలిచి అధికారాన్ని నిలబెట్టుకుంది. కానీ 2004 ఎన్నికలలో 47 స్థానాలకే పరిమితమైంది. 2009లో కూడా ఓటమి పాలైంది. 2004, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 2014లో కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాలలో 102 చోట్ల TDP విజయం సాధించి అధికారం చేపట్టింది. 2019లో జగన్ వేవ్ దెబ్బకు TDP 23 సీట్లకే పరిమితమైంది. ఫలితంగా అధికారాన్ని కోల్పోయింది. ప్రస్తుతం 2024 ఎన్నికల్లో TDP YCP ని ఎదుర్కోటానికి జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అయితే ఇప్పటివరకు 9 ఎన్నికల్లో పోటీ చేసిన TDP కొన్ని నియోజకవర్గాలలో ఒక్కసారి కూడా గెలవలేదు.
కడప జిల్లాలోని పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో TDP ఇంతవరకు ఒక్కసారి కూడా గెలవలేదు. ఎందుకంటే ఇది మాజీ సీఎం, కాంగ్రెస్ నేత వైఎస్ రాజశేఖర్రెడ్డి కుటుంబానికి పూర్తిగా పట్టున్న నియోజకవర్గం. ఇప్పటికీ ఆయన కుటుంబం వారిదే ఇక్కడ హవా. 1978 నుంచి 2019 వరకు మూడు ఉప ఎన్నికలతో కలిపి మొత్తం 13 సార్లు పులివెందుల నుంచి కాంగ్రెస్ తరపున వైఎస్ రాజశేఖర్రెడ్డి కుటుంబానికి చెందిన ఐదుగురు ప్రాతినిధ్యం వహించారు. కాంగ్రెస్, YCP, ఒకసారి ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవడమే తప్ప TDP మాత్రం ఇంతవరకు బోణీ చేయలేకపోయింది. 2024 ఎన్నికలలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సీఎం జగన్ YCP నుంచి, బీటెక్ రవి TDP నుంచి పోటీ చేస్తున్నారు. ప్రస్తుత ఎన్నికలలో సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్కు YCP ఇక్కడ సీటివ్వలేదు. ఆయన స్థానంలో గూడూరి చంద్రశేఖర్కు అవకాశం ఇచ్చింది. TDP తన అభ్యర్థిగా ఎరిక్షన్ బాబును ప్రకటించింది. డీలిమిటేషన్ తర్వాత ఏర్పడిన మరికొన్ని నియోజకవర్గాలలోనూ TDP ఇంతవరకు విజయం సాధించలేదు. అలాంటి వాటిల్లో పూతలపట్టు, రంపచోడవరం, రాజాం, శ్రీశైలం ఉన్నాయి. వీటితో పాటు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లోనూ TDP కి విజయం దక్కలేదు. కానీ 2009లో ఇవి రెండు నియోజకవర్గాలుగా ఏర్పడటానికి ముందు ఉన్న నెల్లూరులో TDP 1983, 1994 ఎన్నికలలో విజయాన్ని సాధించింది. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో TDP గెలిచింది ఒక్కసారే. 1985లో TDP పార్టీ నుంచి ఇక్కడ శిఖామణి విజయం సాధించిన తర్వాత ఆ పార్టీ నుంచి ఇంకెవరూ ఇక్కడ విజయాన్ని అందుకోలేదు. ఈ ఎన్నికలలో కోడుమూరు నుంచి TDP అభ్యర్థిగా బొగ్గుల దస్తగిరి పేరు ప్రకటించారు. YCP నుంచి ఆదిమూలపు సతీష్ పోటీలో ఉంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గంలో TDP కి 40 ఏళ్లుగా విజయం ఊరిస్తోంది. TDP ఆవిర్భావం తర్వాత జరిగిన తొలి ఎన్నికలైన 1983లో ఆ పార్టీ విజయవాడ వెస్ట్లో గెలిచింది. ఆ తర్వాత ఇంతవరకు మళ్లీ ఆ పార్టీకి అక్కడ గెలుపు దక్కలేదు. అయితే ఈసారి ఏదేమైనా TDP ఈ ప్రాంతంలో విజయం సాధించటం కోసం వ్యూహాత్మకంగా ముందుకు వెళుతున్నప్పటికీ ఇక్కడ YCP కి గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.